హాయ్ నమస్తే, welcome to K K News. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ మరి వక్ఫ్ బోర్డు అంటే వాస్తవానికి శాస్త్రి గారు గత నాలుగు ఐదు నెలల నుండి చాలా పోరాటాలు చేస్తుండ్రు, ధర్నాలు కానీ దాని వెనుక ఉండి ఎన్నో కష్టపడి ఒక కొలుకు తీసుకొచ్చడం జరిగింది. కానీ నిన్న అసెంబ్లీ జరిగిన ఒక బిల్లు కోసం విషయంలో మరి సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇప్పుడు వక్ఫ్ బోర్డు విషయంలో మీరు చాలా కష్టపడ్డారండి. మేము చూసినాకైతే మేమే ఎన్నో స్టోరీ చేసే జరిగింది. గత నాలుగు నెలల ఉంది మీరు పోరాటాలు కానీ ధర్నాలు కానీ ఎన్నో చేసారు. మరి నిన్న బిల్లు విషయంలో మీరు దానిపైన మీరు ఏం మాట్లాడారు ఏమంటారు మీరు?
నమస్తే అండి. కేకే న్యూస్ ఛానల్ వాళ్ళకి మొట్టమొదటిగా నమస్సుమాంజలు అర్పిస్తూ, మీరు ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ బోడుప్పల్లో మనకి వక్ఫ్ బోర్డు అనేటువంటి దాంతో రిజిస్ట్రేషన్ చేయటం ఆపేయటం జరిగింది.
ఉమ్.
అంతవరకు రిజిస్ట్రేషన్స్ జరుగుతూనే వచ్చినాయి. ఎప్పుడైతే ఆపేయటం జరిగిందో ఈ బోడుప్పల్ నగరం అనేటువంటిది అంతకుముందు పంచాయతీగా, మున్సిపాలిటీగా, తర్వాత కార్పొరేషన్గా అభివృద్ధి చెంది కూడా
ఉమ్.
ఈరోజు కూడా వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ అడ్మినిస్ట్రేషన్లో ఉండి ఈరోజు కూడా పన్నులు కడుతూ, రోడ్లు డెవలప్మెంట్ చేస్తూ, పార్కులు కడుతూ కూడా దీన్ని మన సొంతం అనేటువంటి ఒక ఆలోచన లేకుండా మనుషులందరూ కూడా భయభ్రాంతులతో ఉన్నటువంటి సమయంలో కొంతమంది పెద్దల సహకారంతో మేము ముందుకు వెళ్ళాం.
ఉమ్. అవును. ఉమ్.
ఆ తర్వాత ముఖ్యంగా నేనంటే నేను కాదు, చాలామంది కార్యకర్తలు దీంట్లో పనిచేశారు.
ఉమ్.
మహేష్ దుబే గారు, తర్వాత ప్రమోద్ గారు, అట్లాగే శ్రీనివాసరావు, ఈ రిజిస్ట్రేషన్ పోరాట సమితి అనేటువంటి ఒక సంస్థను నిర్మించి వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో పోరాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఎమ్మెల్యే గారు, అప్పుడు మినిస్టర్ గారు, వారు వారు కూడా ఈ ఇష్యూని అప్పుడు పరిపాలించే బీఆర్ఎస్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్.
నేను కూడా దాని గురించే నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తనైనప్పటికీ కూడా ఈ యొక్క సమస్య తొలగించడం కోసమే నేను బీఆర్ఎస్లోకి వెళ్లాల్సి వచ్చింది.
ఉమ్.
వాళ్ళు ప్రామిస్ చేశారు కాబట్టి వెళ్ళిన తర్వాత ఉన్నటువంటి పరిణామాలన్నీ కూడా అందరూ ప్రజలు చూశారు, ప్రజలకి తెలుసు ఆ విషయం.
ఉమ్.
చేస్తాం చేస్తాం అని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకి న్యాయం చేయలేకపోయింది. అప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది దీన్ని ఉద్యమ రూపకంగా తీసుకెళ్లారు.
ఉమ్.
ఉద్యమం రూపంగా తీసుకెళ్ళినప్పుడు కూడా నేను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది అంబేద్కర్ విగ్రహం దగ్గర. అది జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తారీఖున, ఇది మోడీ గారు తప్ప ఇంకోళ్ళు ఎవరు చేయలేరు, దీన్ని మోడీ గారే ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఏమైనా సవరణలు చేయగలిగితే పార్లమెంట్లోనే చేయాలి, ఇక్కడ కొట్లాడినా ప్రయోజనం లేదు అని నేను స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును. అవును. అవును.
అలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ అది భగవంతుడు ఎక్కడున్నాడంటే యథా యథా హి ధర్మస్య అన్నట్టుగా ఇవాళ మోడీ గారినే భగవంతుడి రూపంలో ప్రజలకు చూపించారు. అది రాత్రి నేను నాలుగున్నర వరకు కూడా టీవీతో కళ్ళు ఆర్పకుండా చూశాను.
అవును.
ప్రతి వ్యక్తి ఎవరు మాట్లాడారు, ఏ విధంగా మాట్లాడారు అనేది ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలన్నమాట. నేను మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే ఈ యొక్క కష్టాల నుంచి ఈ ప్రజలందరూ, అంటే మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పదివేల కుటుంబాలు మాత్రమే, కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని లక్షల కుటుంబాలు, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కోట్ల కుటుంబాలు.
అవును.
కాబట్టి ఈ వేల కుటుంబాల నుంచి, లక్షల కుటుంబాల నుంచి కోట్ల కుటుంబాలు ఈ రోజున రక్షించబడ్డాయి. ఒక కుటుంబాలు మాత్రమే కాదండి, అనేక సంస్థలు రక్షించబడ్డాయి. సంస్థలు రక్షించబడటమే కాదు, అనేక దురాఘాతాలు జరిగేటువంటి ఒక పద్ధతికి అడ్డగట్టు వేశారు మోడీ గారు. వక్ఫ్ బోర్డు అనేటువంటి దానికి వ్యతిరేకమేం కాదు మేము. వక్ఫ్ బోర్డు లేదా ఇంకో సంస్థ దేనికి వ్యతిరేకం కాదు, ముస్లింలకు కూడా వ్యతిరేకం కాదు. రాత్రి అమిత్ షా గారు చాలా కూలంకషంగా చెప్పారు, మేము వ్యతిరేకమని మీరు అంటున్నారు ప్రతిపక్ష నేతలు, మేము త్రీ సెవెంటీ ఆర్టికల్ కాశ్మీర్కి తీసుకొచ్చినప్పుడు మీరు అందరూ గగ్గోలు పెట్టారు, ఈ దేశం ఏదో అయిపోతుంది అయిపోతుంది. కానీ ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మహమ్మదీయుడే ఉన్నాడు.
అవును.
కాబట్టి మేము చేసే ఏ సంస్కరణ అయినా ఈ దేశ ప్రజల బాగు కోసమే, ఈ దేశం కోసం త్యాగం చేసే వాళ్ళ కోసమే, ఈ దేశం కోసం బాగు కోసమే మేము చేస్తున్నాం తప్ప సంస్కరణలు అనేటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మేము ఎన్నడూ చేయలేదు, ఎప్పుడూ చేయలేదు. ఇది తార్కాణం అని చెప్పి వాళ్ళు చెప్పారు అన్నమాట. నేను నేను కూడా స్వాగతిస్తున్నాను. ఈ జరిగిన పరిణామాన్ని సంతోషంగా నేను ప్రజలందరితో పంచుకుందామని చెప్పేసి మీరు పిలవంగానే నేను కూడా దాన్ని అంగీకరించి నేను కూడా నా అభిప్రాయం తెలియజేస్తానని చెప్పడం జరిగింది.
అవును.
ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం అన్నమాట.
అవును. హ్యాపీ విషయం.
పార్లమెంట్లో అంత రసవత్తరకరమైనటువంటి చర్చ జరగటం బహుశా దేశ చరిత్రలోనే తొలిసారి, దేశ చరిత్రలోనే తొలిసారి. అటువంటి ఎంతో సమయం తీసుకొని పెద్దవాళ్ళందరూ కూడా, ఇప్పుడు కేసీ వేణుగోపాల్ గారు నిన్న మాట్లాడుతూ, నేను నేను అయ్యప్ప గుడికి వెళ్తాను, నేను హిందువునే, కానీ నువ్వు మీరు హిందువులే అని అభిమానిస్తూ కూడా హిందూ ఓటు బ్యాంక్ ఎక్కడ పోతుంది అనేటువంటి ఒక భయంతో నేను హిందువునే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మేమేమంటామంటే ఎవరు వాళ్ళు హిందువులా, వీళ్ళు అభిమానిస్తున్నారా, వీళ్ళు అభిమానించడం లేదా అనేటువంటిది కాదు ఇక్కడ. హిందువులా లేకపోతే ముస్లింలా, జైనులా, సిక్కులా, లేక ఇంకోళ్ళ ఇంకోళ్ళ అనేటువంటిది కాదు ఇక్కడ. మనమందరం భారతీయులైనటువంటి జ్ఞానం కలగాలి.
అవును.
ఇప్పుడు వేణుగోపాల్ గారికి నేను హిందువునే, ఆయన ఫలానా అనేది కాదు. ఈ రోజున రాహుల్ గాంధీ గారు ఏమన్నారు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడాడు ఆయన. ఏమనంటాడంటే ముస్లింలకు అన్యాయం జరిగిపోతుంది అంటాడు. చాలా తప్పది. ఇప్పుడు చాలామంది ముస్లిమ్స్ కూడా దీన్ని నేను నిన్న అన్ని పర్యవేక్షించాను చాలా వరకు చూస్తే ముస్లిం మహిళలు కానీ పేద ముస్లింలు కానీ దీంతో చాలా ఆనందాన్ని వ్యక్తం పరుస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటున్నారు.
ఎందుకనంటే వాళ్ళ పేరు చెప్పి కొంతమంది పెద్దలు దీన్ని మనం అనుకునే ఇప్పుడు అనుకుంటున్నారు కదా, చాలామంది భూ కబ్జాలు పెట్టారు, భూ కబ్జాలు పెట్టారు. ఈ వక్ఫ్ బోర్డును అడ్డు పెట్టుకుని భూ కబ్జాలు చేశారు. అది నియంత్రించబడ్డది. ఈ రోజున పార్లమెంట్లో చట్టం రూపంగా ప్రవేశపెట్టారు, బిల్లు ప్రవేశపెట్టారు. రాజ్యసభలో కూడా అది పాస్ అవుతుంది. రేపొద్దున అది రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందుతుంది. ఈ విధంగా ఏమవుతుందంటే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ప్రజలందరికీ న్యాయం చేయడం కోసమనే ప్రధానమంత్రి ఆయన. కాబట్టి ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది, ఒక వర్గం వాళ్ళు దో దోపిడీ చేస్తున్నారంటే ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు కూర్చోవటం కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు ఈ సవరణలు ఎందుకు చేయాల్సిన అవసరం ఇప్పుడేం వచ్చింది అంటే దానికి ఆన్సర్ కూడా నన్ను చెప్పారు చాలామంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఏమనంటే పంతొమ్మిది వందల పదమూడులో ఎందుకు చేశారు సవరణలు? ఏమండి ఇప్పుడు పుట్టింది కాదు కదా, ఎందుకు చేయాల్సి వచ్చింది ప్రత్యేకించి బోర్డు?
అవును
ఏమండి మనందరికీ హిందువుల్లో కూడా చాలా రకరకాల సంస్థలు ఉన్నాయి, అన్నిటికీ బోర్డు ఎందుకు చేయలేదండి?
అవును.
కాబట్టి మన పంతొమ్మిది వందల తొంభై ఐదులో పివి నరసింహారావు గారు తీసుకొచ్చారు. ఏమిటి, కళ్ళతో చూస్తే అది ప్రాపర్టీ, వక్ఫ్ బోర్డు అంటే దానికి ఎవరు కోర్టుగా కూడా వెళ్ళడానికి వీలు లేదనేటువంటి ఒక కానూన్ తీసుకొచ్చారు దేశంలో. అది చాలా దురాగతమైన విషయం. ఒక తల్లి కడుపును పుట్టినటువంటి అన్నదమ్ములే రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటిది ఈ దేశంలో రకరకాల మనస్సులు, రకరకాల స్వభావాలు ఉన్నటువంటి మత వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పరస్పరం గౌరవించుకోవాలి, పరస్పరం ద్వేషించుకోమని ఎవరు చెప్పరు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే బీజేపీ సంస్థలు కానీ బీజేపీ అనుబంధ సంస్థలు కానీ ముస్లిం సంతుష్టీకరణ విధానం లేదు, కానీ ముస్లింలు అంటే ద్వేషం లేదు వాళ్ళకి, అది గమనించటల్లా. వీళ్ళు కూడా ఇప్పుడు నేనేమంటానంటే చివరికి ఈ దేశంలో నిన్న నేను ఆ పార్లమెంటు ఆ చర్చలు అదంతా చూస్తే చివరికి ఒక రోజున సలావుద్దీన్ ఓవైసీ గారు కూడా బీజేపీలో చేరితే కానీ ఏం గతి ఉండదనే సంగతి నేను నిర్ద్వందంగా చెప్పగలను. ఇప్పుడు కూడా చూడండి, బీఆర్ఎస్ వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించారు.
అవును.
ఎందుకు వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకు కూలంకషమైనటువంటి ఒక ధర్మం చెప్పమనండి. ఈ రోజున కేటీ రామారావు గారు చాలా తెలివిగలవాడు. ఏమండి, ఈ రోజు నేను చెప్తున్నాను బీఆర్ఎస్ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు పరిపాలనా అధ్యక్షుడు చాలా తెలివిగలవాడు అని చెప్తారు.
అవును.
ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చాడు, ఉద్యమం తీసుకొచ్చి ఆయన ప్రభుత్వం తెచ్చాడు. కేసీఆర్ గారు ఉద్యమం తీసుకొచ్చాడు, సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు ప్రత్యేక తెలంగాణ ఇచ్చారు. ఇచ్చిన రోజున సుష్మా స్వరాజ్ గారు కూడా ఉన్నారు, సోనియా గాంధీ గారు కాదు సుష్మా స్వరాజ్ గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇది అవసరం, రెండు రాష్ట్రాలు ఉండాలి అనేటువంటిది ఒక విధానం అని చెప్పేసి అటల్ బిహారీ వాజ్పేయి గారే ఈ దేశంలో ఉత్తరాఖండ్, అట్లాగే ఉత్తరప్రదేశ్, అట్లాగే ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇవన్నీ కూడా చేసింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. తర్వాత వచ్చిన తర్వాత తెలంగాణ వేరు చేశారు.
ఇప్పుడు అట్లా వేరు చేసినటువంటి చంద్రశేఖరరావు గారు దానికి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పనిచేశారు. ఇవాళ రోజున వారు ఓడిపో ఓడిపోవడానికి కారణం ఏంటండి? ఓడిపోవడానికి ఒకటే ఒక కారణం ఏంటంటే మీరు ప్రజల్ని పట్టించుకోలేదు.
అవును, వాళ్ళు ఎవరు పట్టించుకోకనే కదా ఓడిపోడు కారణం.
ఒకటి పట్టించుకోవడం అంటే ఉచితాలు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, కానీ
అంటే వాళ్ళకు గట్టి నమ్మకం, మేమే గెలుస్తామని ఒక నమ్మకం ఉండే, ఆ నమ్మకంతోనే బ్రేక్ అయిపోయింది.
అని కాదు. నమ్మకం ఉన్నా విశ్వాసం ఉన్నా గెలుస్తారండి. అహంకారం ఉంటే గెలవరు, అబద్ధం ఆడితే గెలవరు, సత్యం రూపంలో అధర్మం చేస్తే గెలవరు.
అవు, వాళ్ళకి ఆ ధీమున్నది, గెలుస్తామని ధీమున్నది కాబట్టి గెలవలే వాళ్ళు.
నేను సత్యం చేస్తున్నాను కానీ అధర్మం నా వెనక ఉన్నదంటే గెలవరు. కాబట్టి నేను కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళానండి, నన్ను కేటీఆర్ దగ్గరికి మల్లారెడ్డి గారు తీసుకెళ్లారండి.
అవును,
కానీ మీరు అబద్ధం ఆడినట్టు తెలిసిపోతుంది కదా. మీరు చేస్తుంటే ఆ రోజే సంతకం పెడితే గొడవ ఉండేది కాదు కదా. ఇంతమంది పదివేల మంది కుటుంబాలు ఇప్పుడు ఏమిటంటే మా కొనుక్కొస్తలేదు.
ఇప్పుడు అమ్ముకో వస్తలేదా, కొనుక్కో వస్తలేదా?
కొంతమంది అనవసరంగా దీన్ని వాల్యూ దీని వాల్యూ తగ్గించి పారేశారు. తర్వాత కొంతమంది అనవసరంగా యాభై వేల రూపాయలు ఉండేది ఇరవై వేలకే కొనుక్కొని బిల్డింగ్లు కట్టేసుకుంటున్నారు.
అవును, అసలు పర్మిషన్ లేదు సార్, పర్మిషన్ లేక నడుస్తుంది సార్, వితౌట్ పర్మిషన్ అంతా.
ఎవరు పర్మిషన్ ఇస్తున్నారో తెలియదు, ఎట్లా పర్మిషన్ వస్తుందో తెలియటం లేదు. ఇదంతా ఏంటంటే ఇండిస్ ఇండిసిప్లిన్కి తార్కాణం. అంటే అది అంటే మనం ఏంటంటే మన చట్టాన్ని ఆ ఆ విధంగా దుర్వినియోగపరిచే విధంగా ఒక మానవుడు, సామాన్య మానవుడు, పది మంది చేత ఎన్నుకోబడినటువంటి వాడు ఆయన ఏం చేస్తున్నాడు ఇవాళ ఈ చట్టాన్ని తను చేతుల్లో తీసుకుని దుర్వినియోగం చేసుకునేటువంటి విధంగా ఉన్నదనమాట.
వితౌట్ పర్మిషన్, ఏ పర్మిషన్ లేదు ఇప్పుడు.
అందుకని పార్లమెంట్ ఈ రోజున చట్టం చేయటం అనేది దేశ ప్రజలకే స్వాభావికరమైనటువంటి విషయం అండి. ఒక బీజేపీ సంస్థగా ఇది చేసిందని నేను అనుకోను, దేశభక్తి సంస్థగా ఇది చేసిందని నేను అనుకుంటాను. ఈ దేశం మనుగడ కాపాడబడాలి, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అంటే బీజేపీ ఆలోచిస్తుంది.
మీరు ఇప్పుడు ఎన్ని ఉన్నారు సార్? బీజేపీ ఉన్నారా, కాంగ్రెస్ ఉన్నారా, లేకపోతే బీఆర్ఎస్ ఉన్నారా మీరు?
నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా రాష్ట్రీయ స్వయం ఆర్ఎస్ఎస్, ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు పలానా ఉండకూడదని ఎక్కడ రూల్ లేదండి.
మీ ఆర్ఎస్ ఆర్ఎస్ అన్నారా? ఎన్ని ఉన్నారు మీరు? అవును, నేను అడుగుతున్నా ఇప్పుడు మీరు ఎందులో ఉన్నారా ఇప్పుడు?
నే
ఎందుకంటే ఉన్న పదవికి మీరు రాజీనామా చేసి అయిపోయింది, పదవి లేదు ఇప్పుడు. అంటే తెలియక అడుగుతున్నాం, ఎన్ని ఉన్నారు మీరు? అంటే ఇప్పుడు
పదవి కోసం నేను వెళ్ళింది మీ అందరికీ తెలుసు. నన్ను అడుగుతున్నారు, మీరు ఎందుకు అడుగుతున్నారు నాకు తెలియదు. నేను వెళ్ళింది ఓన్లీ వక్ఫ్ బోర్డు సమస్యను పరిష్కరిస్తానంటేనే వెళ్ళాను.
అవునవును, అది ఫైట్ చేసిర్రు, ఆ జనాలందరూ తెలుసు, బోర్డు ప్రజలందరూ తెలుసు, ఫైట్ చేసేది హ్యాపీ విషయం.
తర్వాత ఎప్పుడైతే నాలుగేళ్ళు నాలుగేళ్ళు వాళ్ళతో తిరిగాను.
ఇప్పుడు మీరు ఎందులో ఎందులో ఉన్నారు మీరు?
ఇప్పుడు బీజేపీలో బీజేపీలో సభ్యత్వం తీసుకున్నాను మళ్ళీ బీ ఎందుకంటే
ఏ పార్టీలో ఉన్నారు మీరు? బీజేపీలో ఉన్నారు ఇప్పుడు మీరు? అంటే అది అర్థం కావాలి, జనాలకు అర్థం కావాలి.
జనాలకు అర్థం కావాలంటే నేనేమి వెళ్ళి నిత్యకృత్యం
అంటే మీరు మంచి పని చేస్తుర్రు. ఇప్పుడు ఈ రోజు వక్ఫ్ బోర్డు విషయం మాట్లాడుతుర్రు, వక్ఫ్ బోర్డు అనేది ఒక కొలికి, అది మీ ఒక్కరి కోసం, మీ ఫ్యామిలీ కోసం మాట్లాడలేదు, అందరు జనాల కోసం మాట్లాడుతుర్రు. వక్ఫ్ బోర్డు విషయంలో కొన్ని లక్షల మంది బాధపడుతుర్రు.
బోడుప్పల్ అని కాదు, కొన్ని లక్షల మంది బాధపడుతున్నారు. కొన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాలు పెండింగ్ అయిపోయింది.
అంటే నా నేను నేను ప్రత్యేకించి చెప్పాల్సింది ఏంటంటే, నేను రెండు వేల ఇరవై మూడులో ఒకసారి ప్రస్తావన ఏదైతే భగవంతుడు నా చేత పలికిచ్చాడో అది ఇప్పుడు సత్యమైంది అని చెప్పి నాకు మనస్సుకు విశ్వాసం కలిగింది. అయితే దీని మీద ఎంతమందో పనిచేస్తున్నారు.
అవును.
ఒక సంస్థ రిజిస్ట్రేషన్ పునరుద్ధరణ సంస్థ అని చెప్పేటువంటి బోడుప్పల్లో వాళ్ళందరూ నిరంతరం కృషి చేస్తున్నారు. అన్న అందరి దగ్గరికి వెళ్ళారు.
చివరిగా మీరు బోడుప్పల్ ప్రజలకు కానీ వక్ఫ్ బోర్డు విషయంలో ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు న్యాయం ధర్మం గెలిచిందని చెప్తున్నారు లోక్సభలో, అట్లాగే రాజ్యసభలో ఇవాళ గెలుస్తుంది, అట్లాగే ఇదే చట్టం అవుతుంది.
గెలిచింది, హ్యాపీ.
ఇవాళ కాదు చెప్పింది ఇది, నేను రెండు వేల ఇరవై మూడులో చెప్పాను ఈ విషయం అది. కాబట్టి ఇవాళ ఈ దేశ ప్రజలకి ఏదో వక్ఫ్ అనేటువంటి బూచితోటి ప్రజల్ని భయభ్రాంతులను చేశారు. వాళ్ళెవరో కాదు, మన సోదరులే.
అవును.
ఇవాళ మన ఒక తల్లి గడుపులో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడటువంటి వాళ్ళే. కానీ వేరే విషబీజాలు నాటేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుణపాఠం ఇది. ఏది ఇప్పుడు ప్రత్యేకించి మనం ధన్యవాదాలు చెప్పాల్సింది ఎవరికంటే రాజేంద్ర గారికి, మా నియోజకవర్గ ఎంపీ గారు రాజేంద్ర గారు, అట్లాగే జేపీసీ కమిటీ మెంబర్గా ఉన్నటువంటి అరుణ్ గారు, డికే అరుణ్ గారు, అట్లాగే జేపీసీ చైర్పర్సన్గా పనిచేసినటువంటి జగదంబికా పాల్ గారు, వాళ్ళు దీన్ని ఎంతో కృషి చేసి గత ఆరు నెలలుగా దీని మీద పడి రాత్రింబవళ్ళు అకుంఠిత దీక్షతో పనిచేసి వాళ్ళు పార్లమెంట్కి సమర్పణ చేశారు.
అవును. ఓకే,
కాబట్టి దీని విషయంలో ప్రత్యేకంగా అందరికీ కృతజ్ఞతలు చెప్పడం, అందరికీ మా సంతోషాన్ని వ్యక్తపరచడం, అట్లాగే ఇక్కడ ఉండేటువంటి లోకల్ బీజేపీ కానీ, లోకల్ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, లేకపోతే ఇంకో పార్టీ కార్యకర్తలు కానీ, వాళ్ళకి అంతర్ముఖంగా లోపల లోపల ఈ బిల్లు కావాలనేదే ఉన్నదండి.
ఉన్నది.
కానీ పార్టీ కట్టుబాట్లని కాదని ఎవరు పనిచేయరు కదా, బయటికి రారు.
చెప్పలేకపోతున్నారు వాళ్ళు కూడా, బయట చెప్పలేకపోతున్నారు.
కానీ లోపలికి వాళ్ళకు ఉన్నది ఈ బిల్లు రావాలి, ఈ ప్రజలందరూ బయటపడాలి అని. నేనైతే నమ్ముతున్నాను.
అవును.
ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ లీడర్లు కానీ, లేకపోతే ఇవాళ ఒక కాంగ్రెస్ లీడర్ పొద్దున్న నన్ను కలిశారు, కలిసి అయిపోయింది కదా శాస్త్రి గారు, బిల్లు వచ్చేసింది కదా అన్నారు. అర్థమైందండి? కాబట్టి ఇట్లా ఎక్కడికక్కడ సంతుష్టీకరణ విధానానికి స్వస్తి పలికేటువంటి చట్టాలు తేవటం దేశానికి అవసరం. అది ఎవరు చేసినా దాన్ని సమ్మతనీయమే. మోడీ గారు చేశారు, అభినందనీయం. అట్లాగే నిన్న చాలామంది పార్లమెంటేరియన్స్ ఈ విషయంలో కూలంకషంగా చెప్పారనమాట. ఇక్కడ ఉండేటువంటి ముస్లిమ్స్ కూడా నా విన్నపం ఏంటంటే, ఇది ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడో అమ్మారు, వీళ్ళందరూ కొనుక్కున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా దీంట్లో కూడా చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు, కొన్న వాళ్ళల్లో కూడా ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే బాధ ఉంది.
సేమ్.
కాబట్టి ఇది వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇదేంటంటే రాజకీయంగా ఇది ఆంధ్ర ప్రాబ్లం.
ఇది ఒక్కరి ప్రాబ్లం కాదు సార్, అందరి ప్రాబ్లం, అందరి ప్రాబ్లం.
రాజకీయంగా ఇవాళ సంస్థల్ని కట్టుబాటు చేసేటువంటి ప్రక్రియ అన్ని చోట్ల జరుగుతుంది. ఒకవేళ హిందూ సంస్థల్లో ఇటువంటి సవరణలు కావాలని అనుకుంటే చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. అట్లాగే ఇది ఒకటే ముస్లిం సంస్థనే కాదు, ఏ సంస్థనైనా
అంటే ఇప్పుడు వర్క్ బోర్డు విషయంలో అంతా ఓకే అంటారా? సమస్య క్లియర్ అవుతుంది అంటారా?
క్లియర్ అయిపోతుంది ఖచ్చితంగా.
ఇది మీరు బోడుప్పల్ ప్రజలకు ఇది చెప్తుంది ఈరోజు
బోడుప్పల్ ప్రజలందరూ కూడా దీంట్లో సంతోషం వ్యక్తపరచవలసిందే.
హ్యాపీ విషయం.
కారణం ఏంటంటే ఇప్పుడు
మరి పర్మిషన్ ఇస్తలేరు కదా సార్?
అది ఇప్పుడు అవన్నీ దొరుకుతాయండి. కారణం ఏంటంటే ఆ చట్టంలో పద్నాలుగు సవరణలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మీరు వాళ్ళ దగ్గర ఆధారాలు చూపాలి. ఇది నా ల్యాండ్, ఇది అల్లాకు సంబంధించిన ల్యాండ్ అనేటువంటి ఆధారం వాళ్ళు చూపాలి. వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. రెండోది, మేము కొన్న ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. తర్వాత గవర్నమెంట్ చట్టంగా కూడా మేము కొన్ని ఇరవై సంవత్సరాలుగా మేము ఇక్కడ శిస్తు కడుతున్నాం. అర్థమైందండి? గవర్నమెంట్ మాకు అన్ని పర్మిషన్స్ ఇచ్చినాయి కాబట్టి మేము ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళినా గెలుస్తామనే, ఇదివరకు కోర్టుకు కూడా వెళ్ళడానికి వీల్లేదు కదా, కోర్టు కూడా అప్లికేషన్ స్వీకరించేది కాదు కదా.
అవును, ఇప్పుడు వీళ్ళు వెళ్ళడానికి.
ఇప్పుడు వీలుంది. ఇప్పుడు గవర్నమెంట్ దానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని దానికి అధిపతి చేశారు కాబట్టి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇప్పుడు అధికారం ఉన్నది, ఇది కాదని చెప్పలేడు ఇప్పుడు ఆయన.
Okay ఓకే
ఈ భూమి ఇది రిజిస్టర్ కాలేదు, వీళ్ళ పేరు మీద లేదు అని కలెక్టర్ గారు చెప్పలేడు.
ఓకే okay sir, thank you.
అర్థమైందండి?
ఇది మనకు ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ నుండి మరి ఆర్ఎస్ కాలనీ నుండి సార్ మన ఎంతో కష్టపడి, అంటే వర్క్ బోర్డు విషయంలో మాత్రం మనం ఒక మీడియా పరంగా చాలా చూసినాం. అంటే ఈరోజు ఒక కొలుకు వచ్చింది బోడుప్పల్ ప్రజలందరూ వర్క్ బోర్డు విషయంలో ఎక్కడ కానీ అంటే మనకు ఇంకా క్లియర్ కాలేదు, క్లియర్ అయినట్టే నైంటీ పర్సెంట్ అయినట్టే, కానీ పర్మిషన్ అనేది వస్తలేవు. దానికోసం కూడా మరి ఎవరి కష్టపడింది, ఏ లీడర్ కష్టపడింది ఈరోజు మనకు స్వాస్థ్య గారు ప్రతి విషయంలో శూన్యంగా చూసుకుంటా ఎప్పటికప్పుడు మన కేకే న్యూస్ అందిస్తుండు, మరి ప్రజలకు కూడా అందిస్తుండు. ఇది అందరికి అర్థం కావాలి. కొంతమంది అర్థం చేసుకోరు, కానీ నాయకులు కొంతమంది కొన్ని బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఏ పార్టీ అయినా కానీ, ఇక్కడ ఒక్క పార్టీ అనే కాదు, టీడీ పార్టీ కూడా ఉన్నది ఇక్కడ, B R S party, Congress party, B J P, అన్ని ఏ పార్టీ అయినా కానీ కానీ స్వార్థంగా ఉంటారు కొంతమంది. కానీ ఇక్కడ ఏ స్వార్థం లేకుండా స్వార్థి గారు మనకు శూన్యంగా ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది మనకు ఎప్పుడప్పుడు అందిస్తుంటాడు ప్రెస్ మీట్ పెట్టి.
ప్రజలు ప్రజలు కూడా
అయితే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి వాస్తవానికి. కొంతమంది అంటే అందరికి వర్క్ బోర్డు విషయంలో అన్ని ఏ అన్ని పార్టీలలో ఇక్కడ భూములు ఉన్నాయి, ప్లాట్స్ ఉన్నాయి, కానీ కావాలని ఉంది. కానీ ఇక్కడ సార్ సంబంధం లేకున్నా వాళ్ళ కొంచెం ఫైట్ చేసి ఈ వాళ్ళకి ఇది ఉంది ఇది లేదని చెప్పడం జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రజలారా, ఈ వర్క్ బోర్డు విషయంలో త్వరలో మొత్తం క్లియర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you, thanks sir.
నమస్కారం.